ఉన్న నమ్మకాన్ని కూడా మనం పెట్టిన పార్టీలు మనమే కోల్పోయే పరిస్థితులు కూడా వాళ్ళు కల్పిస్తూ ఉన్నారు. ఇది కూడా మనం ఎవ్వరూ అడగలేదు. రూపాయి బియ్యం మనకిస్తూ వేల కోట్ల రూపాయలు ధనవంతులకు మాఫీ చేస్తున్నారు. ఈ రూపాయి బియ్యంతో పేదవాడు బతికింది లేదు, ఆరోగ్యం కాపాడుకున్నది లేదు. 3 ఎకరాల భూమి అన్నారు, అది ఎవరికి చాలు. తర్వాత దళిత బంధు అన్నారు. ఇవన్నీ కూడా ఏం చేస్తున్నారంటే మనిషిని కష్టం చేసుకునేవాడిని కష్టం చేసుకోకుండా బలహీనుని చేసి వాడు మెంటల్గా దెబ్బతింటున్నాడు. అన్నీ ఏం పర్వాలేదు, పని ఏం చేయకపోతే శరీరంలో ఉన్న ఆర్గాన్స్ కూడా పనిచేయవు, అవి పని చేయకపోతే మనిషి ఆలోచన కూడా పోతుంది. అంటే వీడు శారీరకంగా మానసికంగా మరింత బలహీనం చేస్తే తప్ప ఇంకా మన చెప్పు చేతుల నుంచి బయటికి పోయే ప్రమాదం కూడా ఉందనేది వాళ్ళు బాగా అంచనా వేశారని నేను అనుకుంటున్నా. అందుకని మనం కూడా అట్లాగే ఉన్నాం. ఎందుకంటే చాలామంది ఏం చేస్తున్నారంటే అసలు పని మర్చిపోయాడు. గతంలో ఏంటంటే రేపు ఏదన్నా బ్రతకాలంటే, రేపు అన్నం తినాలంటే రేపేం పని అని ఇయ్యాలి ఎత్తుకునేవాడు. కానీ ఇప్పుడు అదేం లేదు. అట్లా లేకుండా ఉచితాల మీద ఆధారపడి తను ఏదైనా సరే ఎవడన్నా ఏమైనా సహాయం చేయకపోతాడా అనే ఒక దుర్మార్గమైన బానిసత్వంలోకి ఈ కులాలన్నీ వెళ్ళిపోయినాయి. నాయకత్వాలు కూడా ఆ కులం ఉంటే చాలు, ఏకనాయకత్వాలు ఉన్నాయి ఈ భారతదేశంలో. సంఘము లేదు, సభ్యత్వం లేదు, అవగాహన లేదు, చైతన్యం లేదు, ఏది లేదు. వాడిని ఆయత్తపరిచిన పరిస్థితి ఎక్కడ కనపట్టలేదు. కానీ ఆ సంఘ నాయకుడు మాత్రమే పేరు చెప్పుకొని కులాలని కూడా ఒక నాయకుడు ఉండి మా కులం ఓట్లన్నీ పలానా రాజకీయ పార్టీకి వేస్తాం అనేది ఒక ప్రకటనలు వస్తూ ఉంది. ఇది దుర్మార్గం. ఎందుకంటే వాడి ఓటే వాడికి పడని వాడు ఈ కులం మొత్తం ఓట్లు వేస్తారని తనకు తాను ఏదో 4 పైసలు సంపాదించుకోవటం, ఇట్లా కులాలని కూడా బదనాం చేస్తున్న నాయకత్వాలు ఉన్నాయి. అలాంటి నాయకత్వాలు మనం ఎంతకాలం చేసినా ఈ కులాలకు అనేది మేలు జరగని పరిస్థితి కనపడుతూ ఉంది. మరి ఇప్పుడున్న మనమైనా యువకుల్ని చైతన్యపరిచి యువకుల ద్వారా ఇప్పుడున్న పాత తరమంతా కూడా పనిచేయలేని స్థితిలో ఉంది. చెప్పినా కూడా వాళ్ళ మాటలు కూడా యువతకు నమ్మే పరిస్థితులు లేరు. కనుక ముఖ్యంగా రాజకీయ అధికారం కావాలన్నా, రాజకీయ చైతన్యం కావాలన్నా బీసీలు లేకుండా, బీసీల నాయకత్వం లేకుండా ఏ కులం ఎంత పెద్ద నాయకుని పెట్టుకున్నా కూడా ఫలితాలు అయితే ఈ భారతదేశంలో రావు. కనుక బీసీలు అర్థం చేసుకోవాలా, బ్యాక్వర్డ్ క్లాసెస్ అన్నీ కూడా కలవాలా, మెజార్టీ ఓట్లు ఉన్నారు. ఒక్క బీసీలు ముందుకు వస్తే చాలు రాజకీయ వ్యవహారమే ఈ భారతదేశంలో మారిపోతుంది. కనుక తోడుగా ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఉంటారు. ఆ విధంగా బీసీల నాయకత్వం ఉంటే తప్ప మనం ఈ దేశంలో ఇంకా ఏమీ చేయలేని దుస్థితి అయితే కనపడుతుంది. అందుకొరకే నేను బీసీ కులాలందరూ కూడా నా మనం ఏమిటంటే, జరిగిందేమో జరిగిపోయింది, మీరు లేకుండా ఉద్యమాలు నడుస్తున్నాయి, బీసీల నాయకత్వం లేకుండా అనేక కార్యక్రమాలు ఫలితం లేని కార్యక్రమాలు ఉంటున్నాయి. కనుక బీసీలు ఇప్పటికైనా ఆలోచించుకొని మరి బీసీలు నాయకత్వం తీసుకోవాల్సిందే. నడిపించగలిగిన ముందు వరుసలో ఉండకపోతే ఈ రాజకీయాలు మనమైతే ఏమి శాసించలేము. ఎందుకంటే ఆర్థిక బలం కంటే, తర్వాత అనేక అంగబలం కంటే కూడా మన ఐక్యతా బలం చాలా ఫలితాలు ఇస్తుంది. అందుకొరకనే మరి ఆనాడు చేసిన మహానుభావులు మనకిచ్చిన కార్యక్రమాలు, సేవలు, వారి త్యాగాలు కూడా ఒకసారి మనం గుర్తు చేసుకొని ఈ కులాలన్నింటినీ కలిపి ఐక్య సంఘటనగా చేద్దామనేది మరి నా సూచన. అలాగే మేము గతంలో కూడా సకల జన సమితి అని ఒక సంస్థను ఏర్పాటు చేసాం. ఆ ఉద్దేశంతో అన్ని కులాల్ని కలుపుకుపోతే తప్ప ఫలితం లేదు అనేది సకల జన సమితి అనే ఒకదాన్ని రిజిస్టర్ చేసి కొంతకాలం ఆ కార్యక్రమం నిర్వహించాం. కోవిడ్ వల్ల దానికి బ్రేక్ పడింది. ఇప్పటికైనా సరే మనం సకల జన సమితిని, ఎందుకంటే ఒక కులం వల్ల పోవటం వల్ల ఎట్టి పరిస్థితి నష్టం తప్ప, దాన్ని మాట్లాడకుండా ఉంటే మంచిదేమో తప్ప దాన్ని ప్రచారం చేయటం వల్ల మిగతా కులాలు దూరం అయిపోతున్నాయి. ఎందుకంటే కుల విచ్ఛిన్నత బాగా పునాది గట్టిగా ఉంది. దాన్ని అంత తొందరగా మనం కూలగొట్టడం కష్టమైన పరిస్థితి కనపడుతుంది భారతదేశంలో. అందుకొరకు ఇప్పటికైనా మనం యువతను, విజ్ఞానవంతుల్ని, చైతన్యవంతమైన యువత ఇప్పుడు రెడీగా ఉన్నారు. మేము చూస్తున్నాం ఈ మధ్యకాలంలో అన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలో ఉన్న విద్యావంతులైన పిల్లలు ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ వారికి సరైన నాయకత్వం అనేది లేదు. సరైన నాయకత్వం కనుక, వాళ్ళు నమ్మిన నాయకత్వం, వాళ్ళు విశ్వసించే నాయకత్వం కనుక బాధ్యతలు తీసుకుంటే మెరుగైన ఫలితాలు తప్పకుండా ఈ భారతదేశంలో వచ్చే అవకాశం ఉంది. ఖమ్మం జిల్లాలో మరీ తొందరగా మనం దాని లాభాలు ఈ సమాజానికి చూపించే అవకాశాలు ఉన్నాయి. కనుక మనం ఏంటంటే ఇక్కడ ఈ విధంగా ప్రతి వాళ్ళు కూడా తన కులాన్ని, తన పరిస్థితిని చర్చించుకొని ఏ విధంగానైతే మనం మార్గాన్ని ఎంచుకోవాలనేది ఆలోచిస్తే ఫలితాలు ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా నేను బీసీ కులాలు అన్నీ కూడా కూర్చొని తమ తమ కులాన్ని చైతన్యం చేసుకొని ఆ నాయకత్వం ద్వారా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలను కూడా కలుపుకొని పోతే ఈ దేశ రాజకీయాల్లో పెద్ద మలుపు వస్తుంది అనేది నా యొక్క ఉద్దేశం. అందరూ కూడా మనమంతా కూడా ఒక సమిష్టి ఆలోచన చేయడానికి ఏమైనా మార్గం ఉందేమో ఆలోచించుకుంటే బాగుంటుందని. అట్లాగే మరొకసారి మనం కూర్చున్నప్పుడు వీటి రిపోర్ట్ కూడా ఈ మధ్యకాలంలో, ఎందుకంటే మనకు మళ్ళీ ఎన్నికలు వచ్చే వరకు చాలా టైం ఉంది. మన ఎన్నికల నాడే పార్టీ పెట్టుకొని ఎన్నికల నాడే నేను కూడా లీడర్ని కదా, నేను పోటీ చేస్తున్నాను, నాకు ఓటు వేయమంటే ఎవ్వరు కూడా మన గుర్తింపు లేని పార్టీ, గుర్తింపు లేని మనుషులుగా ఉంటాం తప్ప అదేం కాదు. మనకి ఇప్పుడు ఇంకా 4 ఏళ్ల టైం ఉంది, మళ్ళీ ఎన్నికల వరకు మనకు చాలినంత టైం ఉండదు. ఈ టైంను కనుక మనం ఉపయోగించుకోగలిగితే తప్పకుండా కొంత ఫలితాన్ని అయితే మనం చూడగలం.
మరి ఆ ప్రయత్నాన్ని చేద్దాం అనేది ఈ ఆలోచన. మీరు మీ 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 స్థాయిలో ఆలోచించేసి మీ సూచనలు కూడా ఇస్తే దీన్ని బలోపేతం చేయడానికి మనమైనా నడుము బిగించేసి యువత చేతుల్లో పెడితే బాగుంటుంది అనేది ఒక సమాలోచన చేయడానికే మరి మిమ్మల్ని అందరినీ పిలవటం జరిగింది. అందుకొరకనే ఇక్కడున్న మీరందరూ కూడా ఆలోచించి ఒక మంచి నిర్ణయాన్ని చేయాలి. డాక్టర్ గారు లాంటి వాళ్ళు ఇంకా అనేక మంది రాష్ట్ర స్థాయిలో పెద్దలు ఉన్నారు, అందరు చూస్తున్నారు ఎవరు దీన్ని చేపితే బాగుంటుంది అనేది కూడా నడుస్తూ ఉంది. మరి రాష్ట్ర స్థాయిలో లేకుండా ఒక జిల్లాలో ప్రారంభిస్తే రాష్ట్ర స్థాయిలో కూడా మన వైపున చూసే అవకాశం ఉంది. కనుక ఒక అడుగుతోటే మనం ప్రారంభించేది ఏ కార్యక్రమం విజయవంతం అవుతుంది కాబట్టి మనం కూడా ఒక చిన్న ప్రయత్నాన్ని ఖమ్మం జిల్లాలో చేస్తే బాగుంటుంది అనేది నాకు ఆలోచన. దీనికి మీ స్పందన తెలియజేస్తే నేను.